బసా ఇక్కడ ఎవరు వచ్చినారు బా?
ఏం జరిగిందేమో సార్, నాకు కళ్ళు కనపడలే, పడిపోతే ఆ పిల్లోడు వచ్చా, నువ్వు పడిపోతే సార్ నాకు కళ్ళు కనపడలే, కళ్ళు తిరిగేసా, నాకు మతి లేకుండా కూర్చో,
ఆ చెయ్యి ఊగిచ్చొద్దు, రక్తం వచ్చేస్తుంది.
మతి లేదు సార్ నాకు. ఏం చేసేది మేము?
ఎవరు కొట్టింది నిన్ను?
మనవడు,
పడిపోతే వాడే దొరుకుని వచ్చా
ఎవరు?
ముని మనవడు
మాట.
నీ పేరు?
మహేంద్ర భూపతి.
మతి.
సార్ మాది గాంధీనగర్ గ్రామం, కీలపట్ల పంచాయతీ, గంగవరం మండలము సార్. ఈశ్వరమ్మాయికి ముగ్గురు కొడుకులు సార్. మేము పెద్దోడు సుబ్రహ్మణ్యం. నేను బీజేపీ కార్యకర్తనని చెప్పుకొని మా పెద్దోళ్ళు సంపాదించిన ఆస్తిని వాళ్ళ భార్య పని చేసేసి మమ్మల్ని, మా ఇద్దరు అన్నదమ్ముల్ని, మా అమ్మని మమ్మల్ని దౌర్జన్యం చేసి 10 సంవత్సరాలు కొట్టి దౌర్జన్యం చేస్తున్నాను సార్. పలుమార్లు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాము, ఎస్ఐ సార్ని కలిసినాము, ఎంఆర్ఓ సార్ని కలిసినాము, కలెక్టర్ సార్ని కూడా కలిసినాము సార్. వాళ్ళు కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ వీఆర్ఓలు కానీ ఊర్లో విచారించి ఇది స్థిరాస్తి, ఇది అందరికి సంబంధం అని కూడా చెప్పి సుబ్రహ్మణ్యంకి దండించినారు సార్. కానీ అతను ఏమాత్రం మార్పు లేకుండా అది తారు రోడ్డు పడిపోయే లోపల మొత్తం నా భార్య పని నాకే కావాలా అనే ఉద్దేశంతో మమ్మల్ని పలుమార్లు దౌర్జన్యం చేసి కొట్టి గాయపరిచినాడు, హాస్పిటల్ కూడా చేర్చినారు సార్. మళ్ళీ నేను దీన్ని మా భార్య పని పట్టా నెంబర్లో ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నానని మమ్మల్ని బెదిరించినారు సార్. కానీ ముందున్న ఎంఆర్ఓ సార్ గారు శివా సార్ ఉన్నాడు ముందు మన గంగవరం మండలానికి. ఆ శివా సార్ కూడా ఎంక్వైరీ చేసి ఇది పెద్దోళ్ళు సంపాదించిన ఆస్తినైనా నువ్వు ఏం చేయను కాదు, నువ్వు బయట పోనాయనా అని పంపించేసినారు సార్. మళ్ళీ మన గంగవరం సీఏ సార్ కూడా ఎంక్వైరీ చేసినారు సార్. ఊర్లో అందరూ విచారిస్తే ఇది పెద్దోళ్ళ ఆస్తిని అందరూ చెప్పినారు సార్. పెద్దోళ్ళు పెట్టిన భాగాల్లోనే ఉన్నాం సార్. ఇప్పుడు కూడా అదే దున్నుకొని అదే పంట చేసుకుంటున్నాం సార్. ఆ ఎకరా భూమిని భార్య పని వచ్చేసిన మాత్రాన ఇది మొత్తం నాకే కావాలన్న ఉద్దేశంతో మా అన్న మమ్మల్ని చంపేదానికి ప్రయత్నం చేసి మన ఆర్డీఓ కోర్టులో అప్పీల్ ఒకటి చేసుకున్నాం సార్. ఎంఆర్ఓ సారు, విఆర్ఓ సారు భూమి పైనకి వచ్చినారు, ఎవరు భూమి పైన ఉన్నారని ఎంక్వైరీ చేసినారు సార్. మా అమ్మమ్మ మా అమ్మ ఏం చెప్పినారంటే ఇది పెద్దోళ్ళ ఆస్తినైనా ఇది అందరికి సంబంధము, ఎవరెవరు దున్నుకుంటారో వాళ్ళకి వాళ్ళు పట్టాలు ఇచ్చేయండి అని చెప్పినారు సార్. ఆయన చేసిన తప్పు ఒకటే సార్. ఎంఆర్ఓ వచ్చిన దానికి నిజాయితీగా అందరు భూమి అని చెప్పిన దానికి మేము ఎవరు లేని టైంలో మా అమ్మ మా ఊరిని ఇద్దరు టైంలో కసువు కోసుకుంటున్నాం, మా అమ్మ మా అవ్వ కసువు కోసుకుంటున్నారు సార్. ఆవులు వాళ్ళ ఆవుని కావాల్సిగా మా భూమిలోకి వదిలేసి ఏనైనా మా భూములకు ఆవులు మేస్తాయని అడిగిన దానికి మహేంద్ర అనేవాడు కసువు కోస్తాను కొడుకులతో మా యవని కాలు పైన నరికినాడు సార్.
మా అమ్మ తప్పించుకొని పరిగెత్తి వెళ్ళిపోయే లోపల మహేంద్ర వాళ్ళ అమ్మ అమ్ములు డేగరమల్ సుబ్రహ్మణ్యం బీజేపీ కార్యకర్త అని చెప్పుకున్న డేగరమల్ సుబ్రహ్మణ్యం కూడా మా అమ్మని రాళ్ళతో వేసి ఆ రక్తగాయాలు చేసి చాలా ప్రాణాపాయ స్థితిలో ఉంది సార్ మా అమ్మ. ఆమెను గవర్నమెంట్ హాస్పిటల్ అడ్మిట్ చేసినాం సార్. ఇది దాన్ని మాకు న్యాయం చేయాలి. గంగవరం సిఐ సార్ కానీ, ఎంఆర్ఓ సార్ కానీ, కలెక్టర్ సార్ కానీ దీనికి స్పందించి మాకు న్యాయం చేయాలి సార్. మా ఊర్లో విచారించండి సార్, న్యాయం అని తెలుస్తుంది సార్. మాకు బీజేపీ ఉంటే బీజేపీ కార్యకర్త అనుకుంటాడు, వైఎస్ఆర్ ఉంటే వైఎస్ఆర్ కార్యకర్త అంటారు సార్. ఏ ప్రభుత్వం వస్తే ఆ కార్యకర్త అనుకుని మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. దయచేసి ఊర్లో విచారించండి సార్. 80 ఇండ్లు ఉన్నాయి సార్ మా ఊర్లో. ఏ ఒక్క ఇల్లు అయినా కూడా ఇది పెద్దవాళ్ళు ఆస్తి సంపాదించింది కాదు, సుబ్రహ్మణ్యం సంబంధించింది అయితే మేము వదిలేసి వెళ్ళిపోతాం సార్. మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్.
దీనిపైన కంప్లైంట్ ఇచ్చినారా?
కంప్లైంట్ పలుమార్లు కంప్లైంట్ ఇచ్చినాం సార్.
ఇప్పుడు?
సిప్లెట్ కూడా కంప్లైంట్ ఇచ్చినాం సార్. సిఐ సారు ఎనో మన కుప్పంలో పర్యటనలో ఆడ ఉన్నామని చెప్పినారు సార్. నేను వచ్చి మీ విచారిస్తాను సురేష్ అని చెప్పినారు సార్. ఎంఆర్ఓ సార్ కూడా పలుమార్లు మందలించినారు సార్ అతని సుబ్రహ్మణ్యంని.
స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినారు?
కంప్లైంట్ ఇచ్చినాం సార్.
ఈ పొద్దు?
ఈ పొద్దు కూడా కంప్లైంట్ ఇచ్చినాం సార్. వాళ్ళ మహేంద్ర ఈ మాత కసువు కోస్తాను కొడుకులతో వేసి 37 కుట్లు పడి సార్. ఆమెకి 85 ఏళ్ళు సార్. ఆమెకి 85 ఏళ్ళ వయసు ఏమిని అంత దౌర్జన్యంగా కొట్టాల్సిన అవసరం ఏమి సార్ ఒక ఎకరా భూమికి సార్? ఊర్లో వచ్చి విచారించండి సార్, పెద్ద మనుషులు న్యాయం చెప్తారు సార్. ఏ చిన్న బిడ్డను అడిగినా కూడా చెప్తారు సార్, ఎవరు భూమి ఎవరు సంపాదించిన ఆస్తి అని సార్. ఆ ఒక ఎకరా ఆస్తి కోసం మమ్మల్ని 10 మందిని చంపేదానికి ప్రయత్నం చేస్తున్నారు సార్ సుబ్రహ్మణ్యము. బీజేపీ ఉంటే బీజేపీ పార్టీ అని చెప్పుకుంటారు సార్, వైఎస్ఆర్ ఉంటే వైఎస్ఆర్ అని చెప్పుకుంటాడు, టీడీపీ ఉంటే టీడీపీ అని చెప్పుకుంటారు సార్. మమ్మల్ని అంత దౌర్జన్యం చేస్తే దౌర్జన్యం చేస్తారు సార్. మేము మేకలు గొడ్లు మేపుకొని బతుకుతున్నాం సార్ మేము అడవిలో. మమ్మల్ని కూడా బతకలేకుండా చేసేదానికి ప్రయత్నం చేస్తున్నారు సార్. మా నాయన, మా అమ్మ, మా భార్య మమ్మల్ని అందరినీ ఆ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చినప్పుడు 9 మంది కేసు పెట్టి మమ్మల్ని అందరూ రిమాండ్ పంపించినారు సార్, ఏ తప్పు చేయకుండా. ఆ రిమాండ్కి బలి వచ్చి ఇప్పుడు వస్తే కూడా ఇప్పుడు టీడీపీ వచ్చేసిందని బీజేపీ మాకు పురంధేశ్వరి తెలుసు, నాకు వాళ్ళు తెలుసు అనేసి ప్రతి దౌర్జన్యం చేసి ఆ దౌర్జన్యాన్ని అరికట్టేదానికి సీఐ సార్ ఎన్నోసార్లు మందలించినారు సార్. అతను మెంటల్గా ఎంఆర్ఓ సార్, కలెక్టర్ సార్ దీని గురించి విచారించి మాకు తగిన న్యాయం చేయండి సార్. ఊర్లో విచారించండి సార్, పెద్ద మనుషులు న్యాయం చెప్తారు సార్.